సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఊహించని షాక్ అనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, విధుల్లో ఉండగా గుండెపోటుతో హెడ్ కానిస్టేబుల్ మృతి. విధుల్లో ఉండగానే ఓ హెడ్ కానిస్టేబుల్ గుండెపోటుతో కుప్పకూలిపోయాడు. పోలీసుల వివరాల ప్రకారం ఆదిలాబాద్ జిల్లా జైనద్ మండలంలోని బెలగం గ్రామానికి చెందిన హెడ్ కానిస్టేబుల్ మచ్చ గంగన్న మంగళవారం మనకి తాంసీ పోలీస్ స్టేషన్ విధుల్లో అయితే విధులు అయితే హాజరయ్యారన్నమాట. విధులకి అనంత అనంతంగా అంటే అనంతరం స్థానికంగా ఉంటున్న పోలీస్ క్వార్టర్స్ వెళ్ళి వచ్చి బయట పోలీస్ స్టేషన్ ఆవరణలో కూర్చోగా అకస్మాత్తుగా గుండెపోటు రావడంతో వెంటనే వన్ నాట్ ఎయిట్కి సమాచారం అందించారు. ఈలోపే మరణించినట్లయితే వన్ నాట్ ఎయిట్ సిబ్బంది నిర్ధారించారు. కాగా మనం చూసుకున్నట్లయితే అదే పోలీస్ స్టేషన్లో తన కుమారుడు చిరంజీవి రైటర్గా విధులు విధులైతే నిర్వహిస్తూ ఉన్నారన్నమాట. దీంతో ఇటు పోలీస్ స్టేషన్లో అటువైపు కుటుంబంలో విషాదాలు అయితే అమ్ముకున్నాయన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే కీలక ఉద్యోగి అయితే చనిపోవడం జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే అందరికీ తెలుస్తుంది అనమాట లైక్ చేయడం వల్ల, అందు గురించని.